శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక సమస్యలతో బాధపడుతున్నారా? అయితే సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, వ్యాపారంలో నష్టం రావడం, డబ్బు సమస్యలు, మనమంటే గిట్టని వారు మనపైన చెడు చేయడం, మనశ్శాంతి లేకపోవడం, వ్యవసాయంలో నష్టం రావడం, ఆరోగ్యాలు బాగోలేకపోవడం, ప్రేమ సమస్యలు, తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేసి యంత్రాలు, తాయెత్తులు ఇవ్వబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766. అందరికీ నమస్కారం అండి. 2024 ఆగస్టు నెలలో తులారాశి వారు చాలా వరకు కూడా ధైర్యంగా ఉండాలి. మనోధైర్యాన్ని అస్సలు కూడా కోల్పోవద్దు. మీరు ఎంత ఇబ్బందికరమైన వార్త మీ చెవిన పడినా కూడా ఈ నెలలో మీరు మాత్రం భయానికి గురికాకూడదు, అశాంతికి లోనవ్వద్దు. గడ్డు పరిస్థితి మన మానసిక స్థైర్యం మరింత పెరగాలి. ఇలా ఎందుకు చెప్పడం జరుగుతుంది అంటే, ఖచ్చితంగా ఈ ఆగస్టు నెలలో తులారాశి వారి చెవిలో పడబోతున్న ఈ యొక్క వార్త మీ గుండెలు పగిలే వార్త. మిమ్మల్ని చాలా వరకు కూడాను ఈ వార్త మిమ్మల్ని దుఃఖసాగరంలోకి నెట్టేసేదిగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి జాతకులకు ఇలా జరగడానికి గల కారణం కేవలం గ్రహస్థితి మాత్రమే. రాబోయే ఈ చెడు పరిస్థితుల నుంచి తప్పించుకోవాలని భగవంతుణ్ణి ఖచ్చితంగా ఆరాధించాలి. ఈ దేవతారాధన చేయండి, ఈ పరిహారాలు కూడా పాటించండి. తప్పకుండా మీరు ఈ పరిస్థితుల నుంచి భగవంతుని అనుగ్రహంతో బయటపడగలుగుతారు. అయితే అసలు ఈ తులారాశి జాతకులకు ఆగస్టు నెలలో ఆ గుండె పగిలే వార్త ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా మేము ఏం చెప్తున్నాం అనేది అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే Tularashi. ఈ రాశి రాశిచక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారి జాతకుల యొక్క మనసత్వం ఈ నెలలో ఎలా ఉంటుంది అంటే గనక అందరూ మనవారే, అందరూ కావాలి అనే తపన ఎక్కువగా ఉంటుంది. మీరు ఎంతటి దూర ప్రదేశంలో ఉన్నా, చదువుకోవడానికి వెళ్ళినా, ఉద్యోగరీత్యా వెళ్ళినా, వ్యాపారం ఇలా దూర ప్రయాణాలు చేసి అక్కడే స్థిరపడినా కూడాను వీరి మనసు ఎప్పుడూ కూడా కన్న తల్లిదండ్రులు, బంధువుల చుట్టూ, స్నేహితుల చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. వీరు చాలా వరకు కూడాను ఎమోషనల్గా కనెక్ట్ అవుతూ ఉంటారు. అందరితోనూ వారి విషయంలోనే కాదండి, నూతనంగా పరిచయమైన వారైనా కూడాను వారితో ప్రేమను పెంచుకుంటారు. వీరు ఎల్లప్పుడూ కూడాను ఎదుటివారిని ప్రేమగా చూస్తారు, ఆప్యాయంగా పలకరిస్తారు. చెడు దృష్టితో ఎప్పుడు కూడాను చూడరు. ఎవరైనా బాగుపడుతుంటే ఓర్వలేనితనం చాలామందికి ఉంటుంది. కానీ అందరిలా ఈ తులారాశి వారు కాదండి. ఈ తులారాశి జాతకులకు ఎవరైనా ఎదుగుతుంటే గనక వీరు చాలా సంతోషపడతారు. వారి యొక్క గెలుపు వీరిని కూడా చాలా వరకు తృప్తిపరుస్తుంది.
నిస్వార్థంగా ఎదుటివారితో ఉంటారు. ఎల్లప్పుడూ కూడాను ఎదుటివారి యోగక్షేమాలనే కోరుకుంటారు. తులారాశివారి జాతకులకు మొత్తంగా చెప్పాలంటే బంధం అన్నా, బంధాలు అన్నా, విలువలు అన్నా చాలా ఎక్కువగా ఇష్టం. వీరు దూర ప్రదేశంలో ఉంటున్నప్పటికీ కూడాను వీరి యొక్క ధ్యాస అంతా కూడాను వీరి దగ్గరే ఉంటుంది. జీవిత భాగస్వామి అన్నా కూడాను చాలా ప్రేమ ఉంటుంది. ఎవరి తప్పులైనా కూడాను విశాల హృదయంతో వీరు ఆ తప్పులను క్షమించేస్తారు. సంతానం పట్ల ఎక్కువగా ప్రేమను చూపిస్తారు. వీరి సంతానమే కాదండి, వీరి తోబుట్టుల సంతానమైన, సన్నిహితుల సంతానమైన, ఎవరి సంతానం పట్లనైనా సరే అదే ప్రేమను వ్యక్తపరుస్తారు. అందరూ బాగుండాలి అనే తపన ఈ Tularashi జాతకులకు ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి జాతకులు ఈ నెలలో అంటే ఈ ఆగస్టు నెలలో ఖచ్చితంగా మిమ్మల్ని మానసికంగా కృంగింపజేసే వార్త మీరు వినబోతున్నారు. పరిస్థితుల పరంగా మీరు చాలా వరకు ధైర్యంగా ఉండాలి. మీరే ఎదుటివారికి ధైర్యం చెప్పాలి. మీరు కృంగుబాటుకు అస్సలు కూడా లోనవ్వకూడదు. ఎంతటి కష్టం వచ్చినా కూడాను కష్టాన్ని తట్టుకొని నిలబడాలి. సమస్య వచ్చినప్పుడు మీలో ఉన్నటువంటి మానసిక స్థితి బయట తెలియజేయాలి. ఈ నెలలో మీకు ఒక వార్త అంటే ఒక ఫోన్ కాల్ వస్తుంది. అది కూడా ఒక గుండె పగిలే వార్త. దుఃఖంలో మునిగిపోవద్దు. ఆ యొక్క వార్త ఏమిటంటే గనక మీ తల్లి గారికి కానీ లేదా మీ తండ్రి గారికి కానీ సంబంధించినటువంటి అనారోగ్య సమస్య. ఇలా సడన్గా తెలిసినటువంటి ఈ యొక్క వార్త మిమ్మల్ని చాలా వరకు కుదిపేస్తుంది. మీ ఆరోగ్యపరంగా చాలా వరకు కూడా ఇబ్బందులతో కూడుకున్నటువంటి వార్తగా చెప్పుకోవడం జరుగుతుంది. గుండె సంబంధిత లేదా కాలేయ సంబంధిత లేదా నాడీ సంబంధిత వ్యాధులను వారు ఎదుర్కొంటున్నట్లుగా ఈ నెలలో నిర్ధారణ అనేది అవుతుంది. వైద్యులు ఈ విషయాన్ని రుజువు చేసి మీకు చెప్తారు. వారి పరీక్షలు మొత్తం కూడాను 1కి 2 సార్లు మీరు పరీక్షించండి. వీలైతే సెకండ్ ఒపీనియన్ తీసుకునే ప్రయత్నం కూడా చేయండి. వెలువెంటనే మీ యొక్క తల్లి కానీ తండ్రి గారి వద్దకు వెళ్ళండి. వారితో ఈ నెల మొత్తం కూడాను వారికి కేటాయించండి. వారి మానసిక వేదన ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయండి. పనులలో ఉండవచ్చు, నిత్యం బిజీ ఉండవచ్చు, కానీ ఎప్పుడైనా సరే ఈ నెలలో కాస్త సమయమైనా మీరు మీ తల్లిదండ్రులతో మాట్లాడే ప్రయత్నం అయితే చేయండి. వారికి ఏమైనా సమస్యలు ఉంటే వారు మీకు చెప్పుకోగలుగుతారు. మీరు మీ పనుల్లో బిజీగా ఉండిపోతే గనక వారు కూడా మిమ్మల్ని ఫోన్ చేసి ఇబ్బంది పెట్టడం ఎందుకని, లేదా వారికి ఉన్న అనారోగ్య సమస్య మీకు తెలియపరిస్తే గనక మీరు కంగారు పడతారని మీకు చెప్పకుండా దాచేసి ఉంటారు. ఒక్కసారిగా ఈ యొక్క వార్త భయంకరమైన వార్తగా మీ దరికి చేరుతుంది. ఆరోగ్యం విషయంలో మాత్రం అలక్ష్య పెట్టవద్దు. రోగం అనేది దాస్తే దాగేది కాదు. ఈ యొక్క విషయం మీ కన్న తల్లిదండ్రులకు చెప్పండి. వారితో మాట్లాడండి. ఇకనైనా పరిస్థితులను మార్పు చేసేలాగా చేయండి. వారు మీకు అన్నీ తెలియపరిచేలాగా, వారు మీతో అన్నీ చెప్పుకునే విధంగా స్వేచ్ఛనివ్వండి. చివరకు మీరే ఎంత బాధపడాల్సి వచ్చింది. వారితో కనీసం ఒక్కసారైనా మాట్లాడితే బాధ ఏంటో మీకు తెలియవచ్చేది. ఇప్పటికైనా వారి ఆరోగ్య విషయంలో ఆతృత పడవద్దు. వారికి మానసికంగా తోడ్పాటు అందించండి.
ఈ నెలలో కొద్ది రోజులైనా వారితో గడిపే ప్రయత్నం చేయండి. తల్లిదండ్రులకు మీరు చాలా వరకు కూడాను విలువనిస్తారు, కానీ సమయాన్ని మాత్రం ఇవ్వలేకపోతున్నారు. ఈ రోజున ఈ విషయం అనేది అవగాహన అవుతుంది. మీ తల్లి తండ్రి గారి యొక్క అనారోగ్యం గురించి చింతించకండి. భగవంతునికి అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు. ఈ రోజున మీరు ముందుగా మేల్కొన్నారు అని తెలుసుకోండి. ఖచ్చితంగా వైద్యుని సంప్రదించి వారు చెప్పినట్లుగా మీరు ఆహార నియమాలు కూడా తప్పనిసరిగా పాటించండి. వారి విషయంలో మాత్రం ఖచ్చితంగా యోగా, వ్యాయామం దినచర్యలో భాగం చేయండి. అదేవిధంగా ఈ నెలలో మీకు వీలు కుదిరితే గనక నవగ్రహాల పూజ చేయండి. నవగ్రహాలలో ముఖ్యమైన గ్రహమైనటువంటి శనిగ్రహం ముందర ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించండి. మీ యొక్క కష్టాన్ని చెప్పుకోండి. ఖచ్చితంగా శని భగవానుడు అనుగ్రహిస్తాడు. ఈ రోజున నల్ల కుడుకలను కానీ నలుపు రంగుతో ఉన్నటువంటి చెప్పులను కానీ పేదవారికి దానంగా చేయండి. ఇలా చేస్తే గనక శనిగ్రహ అనుగ్రహం తప్పక కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఆగస్టు నెలలో Tularashi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, ఎటువంటి గుండె పగిలే వార్త ఈ రాశి జాతకులు వినబోతున్నారు, ఏ దేవతారాధన, ఏ పరిహారం మిమ్మల్ని కష్టం నుంచి బయటపడేయబోతున్నాయి, ఇలాంటి పూర్తి విషయాలను కూడా మీరు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.